శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక, మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మా కాల తంత్రానివై, శ్రీ భద్రకాళి శివనాట్యకేలి, దాటించవమ్మా వైకుంఠపాళి, శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ లలితా పరమేశ్వరిని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. చైత్రశుద్ధ powrnami మంగళవారం రోజున నేను లలితా పారాయణాన్ని, vennela parayanam చేశానన్నమాట. ఆ పూజా విధానాన్నే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. కలియుగంలో మానవులు అష్ట కష్టాలు పడుతూ మానసిక ఒత్తిడితోటి, అనారోగ్యాలతోటి, అష్ట దరిద్రంతో అనుభవిస్తున్నారు కనుక లలితా సహస్రనామ మంత్రము యొక్క శక్తివంతమైన పారాయణాన్ని ఎవరైతే చేస్తారో వారికి పేదరికం నుంచి విముక్తి కలుగుతుంది, మానసిక ఒత్తిడి దూరమవుతుంది. నిండు పున్నమి చల్లని వెలుగుల్లో అమ్మవారి ఆరాధన చేస్తూ లలిత సహస్రనామ పారాయణ చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి అన్నాను కదా. మొదటిసారిగా లలిత సహస్రనామ పారాయణాన్ని ఎవరైతే పఠిస్తారో ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు నశించి దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఒక్కసారి స్తోత్ర పఠన సకల శుభాలను కలగజేస్తుంది. అటువంటిది వెన్నెలలో తొమ్మిది సార్లు పారాయణం చేయడం వల్ల కోటి రెట్ల ఫలితాలు లభిస్తాయి. అలాగే కోటి రెట్లు గంగా స్నానం చేసిన ఫలితం కూడా లభిస్తుంది. అంతేకాకుండా భువనేశ్వరి అయిన లలితా త్రిపుర సుందరి ఒక్కొక్క నామానికి అంతటి శక్తి ఉంది అని, ఎటువంటి సమస్యకైనా పరిష్కార మార్గం అమ్మవారి నామంలోనే ఉంది అని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడి ఉంది. ఈ పారాయణ ఎలా చేయాలి అంటే, శుచిగా powrnami రోజు తెల్లవారుజామునే నిద్రలేచి పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పీఠము పైన లలిత అమ్మవారిని కానీ లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకుని ఈ పూజా విధానాన్ని ఆచరించాలి. కుదరని పక్షంలో పూజా మందిరంలోనైనా ఈ పూజను ఆచరించవచ్చు. మనకు ముఖ్యంగా కావలసింది ఆవు పాలు. ఆవు పాలు దొరకని పక్షంలో గేదె పాలైనా పర్వాలేదు. వెండి గిన్నెను తీసుకొని లేదా ఇత్తడి గిన్నె అయినా పర్వాలేదు. అందులో పాలను వేసి యాలకులు, కాస్త చిటికెడు బెల్లాన్ని వేసి అమ్మవారి ముందు ఉంచి ఈ పారాయణ చెయ్యాలి. ఉదయాన్నే అమ్మవారి పూజ, నిత్య పూజ కైంకర్యం పూర్తి చేసుకొని సాయం సంధ్యావేళలో వెన్నెలలో కూర్చొని ఈ పారాయణ చేస్తే చాలా మంచిది. ముందుగా మనం సంకల్పం చేసుకుని మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే సంకల్ప సిద్ధితో చేసే పూజ వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారి ముందు చక్కగా దీపారాధన చేసుకుని మొదటిసారిగా ప్రథమ పూజ్యుడైన శ్రీ మహాగణపతి ఆరాధన చేయాలి. ఏ పూజకైనా ఏ పారాయణానికైనా మొదటిసారిగా మనం చేసే పనికి స్వామివారి అనుమతి తీసుకొని ఆయనకు ధూపదీప నైవేద్యాలు సమర్పించి తరువాత అమ్మవారి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. గణపతికి పంచోపచార పూజ చేసుకుంటే సరిపోతుంది. రెండు పంచపాత్రలో వాటర్ని తీసుకొని ఒక పంచపాత్ర స్వామివారి సేవకు ఉపచారాలు చేయడం కోసం ఉపయోగించుకోవాలన్నమాట. రెండవ పాత్రలో వాటర్ని ఆచమనం చేసుకోవడం కోసం ఉపయోగించుకోవాలి. ముందుగా మహాగణపతికి పంచోపచార పూజ చేసుకుంటే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు షోడశ ఉపచార పూజ కూడా చేసుకోవచ్చు. పంచోపచార పూజ అంటే ఏమీ లేదండి. స్వామివారికి పుష్పాలు, అక్షింతలు, గంధము, ధూపాన్ని చూపించాలి, దీపానికి దర్శనం చేపించాలి. ఆ తర్వాత స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. మహాగణపతికి ప్రీతికరమైన పదకొండు నామాలతోటి స్వామివారిని స్తుతించినా చాలండి. ఈ విధంగా స్వామివారిని అక్షింతలు పుష్పాలతో పూజ చేసుకొని ఆ తర్వాత స్వామివారికి ధూపాన్ని చూపించి స్వామివారికి ప్రీతికరమైన కదలీ ఫలాన్ని సమర్పిస్తున్నాను. ఇలా మహాగణపతిని ప్రార్థిస్తున్నాను. స్వామి, అమ్మవారి సంకల్పంతో ఇవాళ లలితా సహస్రనామ పారాయణాన్ని, వెన్నెల పారాయణాన్ని చేయదలుచుకున్నాను తండ్రి. ఈ పారాయణానికి ఎటువంటి అడ్డు రాకుండా కాపాడు తండ్రి అని మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థించాను. ఆ తర్వాత స్వామివారికి హారతి, దీపహారతి, కర్పూర హారతి సమర్పించి నమస్కరించుకున్నాను. ఆ తర్వాత యథావిధిగా అమ్మవారిని కూడా పంచోపచారాలతో కానీ షోడశ ఉపచారాలతో కానీ అమ్మవారి పూజ అనేది చేసుకొని ఆ తర్వాత లలిత సహస్రనామ పారాయణాన్ని మొదలు పెట్టాలి. ప్రతి ఒక్కరి దగ్గర తప్పనిసరిగా లలిత సహస్రనామ పుస్తకం అనేది ఉంటుంది. అందులో లలిత సహస్రనామము చాలా క్షుణ్ణంగా క్లుప్తంగా రాసి ఉంటుంది. కాస్త సంస్కృతంలో ఉంటుంది గనక కఠినంగా ఉండవచ్చు. ఒకవేళ మీకు లలిత సహస్రనామం పఠనం చేయడం రాని పక్షంలో ఆడియో అయినా క్యాసెట్ పెట్టుకొని వింటూ కూడా అమ్మవారి పారాయణాన్ని చదవచ్చు. ఎంత వచ్చినా కూడా పుస్తకం చూసి తప్పనిసరిగా ఒక్కొక్క అక్షరము తప్పులు పోకుండా నిదానంగా చదివితే చాలా మంచిదండి. తప్పులు పోకుండానే చదవాలన్నమాట. ముందుగా ధ్యాన శ్లోకం ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారి సహస్రనామ పారాయణము వర్ణన ఉంటుందన్నమాట.
శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం ప్రారంభః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూత దేవకార్యా సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాంకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయిక నిజారూప ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధీలసస్కచ కురువింద్యామణిశ్రేణి కనత్కోటీరమండిత.
ఈ విధంగా లలిత సహస్రనామ పారాయణాన్ని తొమ్మిది మార్లు పారాయణ చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. తొమ్మిది సార్లు పారాయణ చేయలేని వాళ్ళు కనీసం మూడు సార్లు కానీ, మూడు సార్లు కూడా కుదరలేదు అంటే ఒక్కసారైనా కూడా powrnami రోజు ఇలా వెన్నెలలో కూర్చొని పాలను అమ్మవారి చిత్రపటం ముందు ఇలా ఉంచి పారాయణ చేసి కుటుంబ సభ్యులందరూ నైవేద్యంగా పాలను స్వీకరించాలి. ఈ పూజను వెన్నెలలో కూర్చొని చేయలేని వాళ్ళు అమ్మవారి చిత్రపటం ముందు ఇలా పాలగిన్నెతో అమ్మవారి ప్రతిబింబము పాలలో పడేలాగా, ఎందుకంటే పున్నమి చంద్రుని వలె ప్రకాశవంతంగా అమ్మ ప్రతిబింబము వెలుగుతుంది గనక చంద్రుని వలె ప్రకాశవంతంగా చల్లని వెలుగులు చూపించే తల్లి మనల్ని అంతే అందంగా అంతే అద్భుతంగా అనుగ్రహిస్తుంది గనక అమ్మవారి ముందు ఉంచి ఆ తర్వాత పారాయణ పూర్తి చేసుకుని అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. తల్లి జగన్మాత, ఏ మంత్రలోపమున్నా క్రియాలోపమున్నా నన్ను క్షమించు తల్లి, భక్తిలో ఎటువంటి లోపము లేదు తల్లి, నీ నామస్మరణే నాకు శ్రీరామ రక్ష అని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించి శిరస్సు వంచి నమస్కరించాలి. ఈ విధంగా powrnami vennela పారాయణాన్ని పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా అమ్మవారి లలిత సహస్రనామము ఎక్కడైతే వినిపిస్తుందో ఆ ధ్వని వల్ల మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషనే కాకుండా చాలా శక్తివంతమైన ఆరా అనేది ఏర్పడుతుంది. అమ్మవారు చల్లని చూపు, అమ్మవారి గొడుగు నీడలో మనమందరము రక్షింపబడతాము. ఒక powrnami రోజే కాదండి, ప్రతి శుక్రవారము లలిత సహస్రనామము పారాయణాన్ని పఠన చేస్తే చాలా మంచిదండి. అమ్మవారి సహస్రనామాల గురించి వర్ణించటానికి వర్ణనాతీతము. ఇంకొక వీడియోలో తప్పనిసరిగా లలిత సహస్రనామం విశిష్టత, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎన్ని చేస్తే ఎంత ఫలితాలు లభిస్తాయి అనేది తప్పనిసరిగా వీడియో షేర్ చేస్తానండి. మీ అందరికీ ఈ powrnami పూజా విధానము నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా లలితా పరమేశ్వరిని ప్రార్థిస్తున్నాను. తప్పనిసరిగా వీడియో నచ్చినట్లయితే మీ కామెంట్ని, అభిప్రాయాలు నాతో షేర్ చేసుకోండి. నేను తప్పనిసరిగా మీ కామెంట్స్ అన్నీ చదువుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతాను.
అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీ అందరికీ ముందుగా రీచ్ అవుతుంది. మరి అమ్మవారి ఆశీర్వాదం వల్ల మనమందరము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా లలితా పరమేశ్వరి అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అన్నట్లు మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలి. ఈ పూజలో కొత్తగా ఒక వస్తువును ఏర్పాటు చేసుకున్నాను. అదేంట్లో మీరు గమనించినట్లయితే తప్పనిసరిగా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో చక్కటి పూజా విధానంతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. లలితా కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. సర్వేచన సుఖినో భవంతు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।